ఆ మధ్యకాలంలో ఒక తల్లిని గురించి నేను సాక్ష్యం విన్నాను. వైజాగ్కి సమీప ప్రాంతంలో వాళ్ళది ఒక చిన్న పల్లెటూరు. అయితే వారు వాస్తవానికి క్రైస్తవులు కాదు, అన్యజనులు, కోమటి అనేటువంటి వర్గానికి చెందినటువంటి వాళ్ళు. అయితే ఆమెకి సంతానం పుడుతున్నారు కానీ పుట్టిన పిల్లలు బ్రతకట్లేదు, చచ్చిపోతున్నారు. అప్పటికే ఒక ముగ్గురు నలుగురు పిల్లలు పుట్టి చనిపోవడం వాళ్ళు చూశారు. వాళ్ళ గుండెల్లో ఎంతో విషాదం ఉంది. అయితే ఎవరో చెప్పారు ఆమెకి యేసు ప్రభువుని గురించి. అమ్మా, ప్రభువు నమ్ముకో, నువ్వు ప్రభువు నమ్మి ప్రార్థన చేస్తే దేవుడు నీకు గర్భఫలం ఇవ్వటం కాదు, ఇచ్చిన గర్భఫలాన్ని నిలబెడతాడు ఆయన. ఆయన నమ్మదగిన వాడు, ఆయనకు అసాధ్యమైంది లేదమ్మా, యేసు ప్రభు గొప్పవాడు అనని ఎవరో ఒక ఆమె ఆమెకు సువార్త చెప్తే ఆమె యేసునందు విశ్వాసం ఉంచింది. రహస్య విశ్వాసిగా కొద్ది రోజులు ఇంట్లోనే ప్రార్థన చేసుకుంది. ప్రార్థన చేసుకున్న తర్వాత నిజంగానే దేవుడు ఆమెను కనికరించాడు. ఆమెకి పిల్లలు పుట్టారు. వాళ్ళు చనిపోవాల, అంతకుముందు పుట్టిన పిల్లలాగా చనిపోవాలి, వాళ్ళు బ్రతకనిచ్చాడు దేవుడు. అయితే రహస్య విశ్వాసి కదా. ఒకసారి మరి వాళ్ళని పాస్టర్ గారిని కలిసినప్పుడు లేదా పాస్టర్ని కలిసినప్పుడు ఎవరు చెప్పారో తెలియదు, కానీ ఆమెకి సంపూర్ణంగా దేవుని గురించి తెలియజేసి రహస్యంగా ఆమె రక్షణ కూడా పొందింది. తర్వాత, అమ్మ నువ్వు రక్షణ పొందావు, రక్షణ పొందిన నువ్వు ఊరకు ఉండవద్దు, మీ జనులు అనేక మంది నశించిపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎలాగన్నా సరే నువ్వు వాళ్ళకు సువార్త చెప్పాలనని ఆమె హృదయంలో ఆత్మల కొరకైనటువంటి భారాన్ని కలిగించారు. భారం కలిగిస్తే ఆమె గుండెలో ఇంకొకటే తపన, ఎలాగన్నా నేను సువార్త చెప్పాలి, నేను చచ్చిపోయేలో ఎప్పుడు చచ్చిపోతానో నాకు తెలియదు, నేను చచ్చిపోయేలోపు కొంతమందిని ప్రభు కొరకు సంపాదించాలనేటువంటి ఆరాటం. అలా అయితే భర్తకు తెలీదు, ఒకవేళ భర్తకు తెలిసినా ఒప్పుకోడు. అందుకని ఆమె ఏం చేసింది, కానీ దైవజనుడు చెప్పాడు, నా గుండెల్లో భారం ఉంది, సువార్త ప్రకటించాలి, నేనేం చేయాలి అని ఆమె ఆలోచన చేసి ఓ రోజు వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళిందంట. ఏమండి, నా పన్ను ఏదో పుచ్చింది, బాగా నొప్పిగా ఉంది, నేను హాస్పిటల్కి వెళ్తాను అని వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్తే వాళ్ళ ఆయన డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులు తీసుకొని హాస్పిటల్కి వెళ్ళింది. ఒట్టిదే, పన్ను నొప్పి లేదు, ఏం లేదు. హాస్పిటల్ కాడికి వెళ్ళి మళ్ళా ఊళ్ళో అడిగితే, సొంతూరు కదా, ఏ మావాడు వచ్చిందంటే, ఆర్ఎంపీలు ఉంటారు కదా సాధారణంగా, మా ఏదన్నా దబక్కన బజార్లో కనపడ్డారు అనుకో, మావాడు వచ్చిందంటారా పన్ను నొప్పి అని అంటారు కదా. అందుకని పోయి పన్ను నొప్పిగా ఉందని ఆ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర టాబ్లెట్లు తెచ్చుకుంది. తెచ్చుకొని దగ్గర పెట్టుకుంది. 4 రోజులు గడిచింది, ప్రార్థన చేస్తూ ఉంది, ప్రార్థన చేస్తా ఉంది. 4 రోజులు గడిచిన తర్వాత మళ్ళీ వెళ్ళింది. ఏమంటే ఇక్కడ చూపించుకున్నాను, టాబ్లెట్లు వేసుకున్నాను కానీ నాకు తగ్గలేదు, నేను టౌన్కి వెళ్ళి చూపించుకుంటానంటే ఇంకొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చాడు.
ఆ డబ్బులు తీసుకొని పట్టణానికి వెళ్ళింది. మరి పల్లెటూరు నుంచి పట్టణానికి వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని అదిగా పంటి ట్రీట్మెంట్ చేయించుకొని మళ్ళీ రావాలంటే సాయంత్రం అయిద్ది. పెందల కడిని లేచి రెడీ అయ్యి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి టౌన్కి వెళ్ళిన తర్వాత టౌన్లో ఆమెకు అందుబాటులో ఒక చర్చికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసి ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు, యేసు ప్రభువుని గురించి నేను అనేకులకు ప్రకటించాలని అనుకుంటున్నాను, మీ దగ్గర ఏమైనా కరపత్రికలు ఏమైనా సువార్త పత్రికలు ఏమైనా ఉన్నాయా అంటే ఆయన కొన్ని పత్రికలు ఇచ్చాడు. అమ్మ ఎక్కువ లేవు కానీ కొన్ని ఉన్నాయి అని ఆ సువార్త పత్రికలు ఇస్తే వాటిని చేతబట్టింది. చేతబట్టి రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో అక్కడక్కడ సువార్త పత్రికలు అన్నీ పంచింది. సువార్త పత్రికలన్నీ పంచడం అయిపోయిన తర్వాత పంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ గారు, నాకు ఒక పన్ను బాగలేదు, మీరు ఆ పన్ను తీసేయాలని చెప్పింది. ఆయన నోరు తెరు అని అవి ఉంటాయి కదా, అవి అట్టట్ట, నీ పళ్ళన్నీ బాగానే ఉన్నాయి కమ్మా, బాగానే ఉన్నా సరే నాకు ఒక పన్ను బీకేయాలి నువ్వు. హల్లెలూయా. బాగానే ఉన్నా సరే ఒక పన్ను తీసేయాలి నువ్వు. ఎందుకమ్మా బాగున్న పళ్ళు పీచుకుంటావు, అసలు పళ్ళు పుచ్చిపోతే ఇంకా క్యాప్లు వేయించుకొని అట్లా ఇట్లా తిప్పలు పడుతుంటే బాగున్న పళ్ళు అవన్నీ కాదు పాస్టర్ గారు, డాక్టర్ గారు మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తాను, నాకు ఒక పన్ను పీకేసేయండి. పన్ను బాగున్న పన్నుని తీసేపించుకొని ఆ పంటికి దూది ఆ అడ్డం పెట్టుకొని ఇంటికి వచ్చింది. మళ్ళీ ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆయన అడుగుతాడు కదా, హాస్పిటల్కి వెళ్ళావా, పన్ను నొప్పి అన్నావు, ఏం చెప్పారు అంటారు కదా. అందుకని పన్ను పుచ్చింది, ఒక పన్ను తీసేసారని వాళ్ళ ఆయనకి చెప్పడానికి పళ్ళు పీకించుకొని సువార్త ప్రకటించింది ఆమె. నిజంగా నీ గుండెల్లో ఆత్మల కొరకైన భారం ఉంటే ఇంట్లోనే ఉండవు నువ్వు. అర్థమైందా? ఇంట్లోనే ఉండవు, మోకరించి ప్రార్థన చేస్తావు. ఆ తదుపరి నీకు చదువు ఉన్నా లేకపోయినా, చదువు లేకపోతే సువార్త పత్రికలు, మన సద్దర్శన పుస్తకాలు పంచవచ్చు. ఆ పుస్తకాలు పంచి వందల ఆత్మలు గెలిచిన యోధులు మన మధ్యలో కొంతమంది ఉన్నారు. హల్లెలూయా. ఎప్పుడు వాళ్ళకి చదువు ఉండి కాదు, టాలెంట్ ఉండి కాదు, మాట్లాడటం కూడా చేత కాదు వాళ్ళకి. అయినా సరే వాళ్ళ గుండెల్లో ఏముంది? ఎలాగన్నా ఆత్మను సంపాదించాలన్నటువంటి భారం వాళ్ళ గుండెల్లో ఉంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఊరికే వెళ్ళకూడదు. ఏ భారము కలిగి ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడో, పాపులను రక్షించడానికి వచ్చాడు భారం కలిగి. ఆ భారాన్ని ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు గురిగా పెట్టుకొని ఇక్కడ నుంచి నువ్వు ప్రయాణం చేయాలా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.